దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు 40వ అధ్యాయము 8వ వచనం. నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము. చూడండి, ఇక్కడ భక్తుడైనటువంటి దావీదు దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము అంటూ ఉన్నాడు. నిజమే, మనము ఈ విధంగా ఉండగలుగుతున్నామా? లేకపోతే నా ఇష్టము నా చిత్తము మాత్రమే నెరవేరాలి, అంతేకాదు కొందరైతే తమకు నచ్చినటువంటి వారి యొక్క చిత్తము నెరవేర్చేవారుగా ఉంటారు తప్ప అసలు దేవుని చిత్తము ఏంటి, నేను దానిని ఏ విధంగా చెయ్యాలి అనే ఆలోచనలు తలంపులు ఎంత మాత్రమో ఉండవు. మరి దేవుని యొక్క చిత్తము నెరవేర్చడానికి ముందడుగు వేసినప్పుడు ఎన్నో అవమానాలు, నిందలు, ఆటంకాలు, అడ్డులు ఎన్నో రీతిలుగా మనకి వస్తూ ఉంటాయి. అయినను పర్వాలేదు, దేవుని యొక్క చిత్తము నెరవేర్చి దేవుణ్ణి మహిమపరిచేవారిగానే ఉండాలి తప్ప మనుషుల కొరకు మనుషుల యొక్క మాటలు బట్టి మనము వెనక్కి తిరిగి వెళ్ళిపోయేవారిగా ఉండొద్దు. దేవుని యొక్క సహాయమును మనం కోరుకొని దేవుడి యొక్క తిన్నని మార్గములో మనము ముందుకు వెళ్ళిపోవాలి. ఈ లోకములో దేవుని యొక్క చిత్తము నెరవేరుస్తూ ఉన్నప్పుడు దుష్టుడైనటువంటి మరి అపవాది ఎంతగానో మన యొక్క చుట్టూ ఉన్నటువంటి వారిలోనే ఉండి, మనతోటి నడుస్తున్నటువంటి వారిలోనే ఉండి మనల్ని ఎంతగానో దాడి చేస్తూ, మనల్ని అడ్డగించి, మనల్ని అవమానించి, మనల్ని ఆపవాలని చూస్తూ ఉంటాడు. కానీ మనము మనుషుల వైపు చూడొద్దు, పరిస్థితుల వైపు చూడొద్దు, లోకం వైపు చూడొద్దు. కానీ దేవుడు మనకి ఏది చేయమని సెలవిచ్చారో దానిని ఏ విధంగా చేయాలని దేవుడు నీకు ప్రేరేపణిచ్చి నడిపిస్తున్నారో ఆ విధముగానే మనం చేసుకుంటూ వెళ్ళి దేవుని యొక్క పనిని నెరవేర్చేవారుగా ఉండాలి తప్ప మనుషుల కొరకు మనము మనుషుల యొక్క చిత్తం కొరకు, మనుషుల యొక్క మాటలకు లోబడి మనము దేవుని యొక్క చిత్తాన్ని ఎంత మాత్రము ఆపివేసేవారిగా ఉండొద్దు. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయాన్ని బట్టి, దినమును బట్టి స్తోత్రాలు. ఈ మాటలు వింటున్న నీ బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి బలపరచండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి. వారి పిల్లల్ని వారిని పోషించండి. వారికి వస్త్రాల, ఆహారం, ఆరోగ్యం అన్ని సమృద్ధిగా ఇవ్వండి. ఒక్కొక్కరి గృహంలో శాంతి సమాధానం తండ్రి. నీ చిత్తము నెరవేర్చకుండా తండ్రి మనుషుల యొక్క మాటలు బట్టి నడిచే అటువంటి జీవితాన్ని తీసివేసి నీ చిత్తం ఏంటో తెలుసుకొని దాని ప్రకారం చేవారుగా ప్రతి ఒక్కరు జీవించేలాగా సహాయం చేతండి. ఇదిగో ప్రభా, పిల్లలు ఎగ్జామ్స్ రాస్తున్నారు. జ్ఞానము, తెలివి, ఆరోగ్యము రాకపోకలందు కాపుదలిచ్చి నడిపించండి. అలాగే ప్రభా, ఎండ దెబ్బ, వడగాల్పు నుంచి బిడ్డలను తప్పించండి. స్వస్థత సమాధానం దయచేయండి. రోగులను ముట్టి స్వస్థపరచండి. ఎవరు ఏ సమస్యతో ఉన్నప్పటికీ అయ్యా మీరు ఎంతగానో సహాయం చేయండి ప్రభా. నీ ప్రజలకు మీరు తోడుగా నీడగా ఉండండి. ఈ దినం పగలు రాత్రిని ఆశీర్వదించి నీ ప్రజలైన అటువంటి వారందరికీ తోడై ఉండి నడిపించి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.